దివ్యనామంలో ఉదయ కాల సమయంలో వాక్యం వింటున్న వీక్షించుతున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ఉదయకాల సమయంలో ఏదో భయంకరమైనటువంటి వ్యాధి నిన్ను మంచం పట్టించింది కదా ఏదో భయంకరమైనటువంటి వ్యాధి చేత నువ్వు సంవత్సరాలుగా లేదా మాసాలుగా బాధపడుతున్నావు ఏంటి వ్యాధి తగ్గటం లేదే ఏంటి రోగం నన్ను వదలటం లేదే ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళాను ఎంతో ఖర్చు పెట్టుకున్నాను కానీ ఎందుకబ్బా ఈ యొక్క వ్యాధి నా జీవితం నుండి తొలగిపోవటం లేదు ఎందుకు నాకు స్వస్థత రావటం లేదు అని ఉదయ కాలు ఆలోచిస్తున్నావా ఈ ఉదయ కాలుసమయంలో సర్వ కర్త అయినటువంటి దేవుడు యువదాల సమయంలో ఒక అద్భుతమైన మాటను జ్ఞాపకం చేసి వాగ్దానంగా ఇవ్వాలని ఆశపడుతున్నాడు ఏటా వాగ్దానం కీర్తన నూట ఏడవ అధ్యాయం ఇరవయో వచ్చును ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసాను ఎంత అద్భుతమైన మాట తన వాక్కును పంపి వారిని బాగు చేశానంట ఎస్ కాలసమ నిన్ను కూడా తన వాక్కును పంపి బాగు చేయబో బాగు చేయబోతున్నాడు బాగు చేయాలని ఆశపడుతున్నాడు శతాధిపతి అడిగాడు కదా నా ఇంటిలోనికి రావడానికి ఏసుప్రవ్వాణం నేను యోగ్యుని కాదు అయితే నీవు ఒక మాట సెలవి నా దాసుడు బాగవుతాడన్నాడు అవును ఆయన వాక్కును పంపగానే ఒక శక్తి విడుదలవుతుంది ఆ శక్తి నేను స్వస్థపరుస్తుంది ఆయన వాక్కులో శక్తి ఉంది ఆయన వాక్కును పంపి నిన్ను బాగు చేయాలని ఆశపడుతున్నాడు ఏ వ్యాధితో బాధపడుతున్నావో ఏ దీర్ఘకాల సమస్యలతో బాధపడుతున్నావో ఇప్పుడే ఆయన తన వాక్కును పంపి పంపిస్తూ ఉండగా విశ్వాసంతో మోకరించి నువ్వు పొందుకోగలిగితే ఆ వాక్కు నిన్ను ఏ వ్యాధి నుండి అయినా స్వస్థ నిన్ను నిలబెడుతుంది విశ్వాసం నిలుపు ఆయన తన వాక్ ద్వారా బాగు చేస్తాను పరిశుద్ధ ప్రేమ గల తండ్రి నీకు వందనాలు ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసిన వాక్తనం బట్టి ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో ప్రభ నీ వాక్కు కొరకై ఇప్పుడే నీ వాక్కును పంపించి ఇప్పుడే వారిని స్వస్థ లేవనెత్తమని ఏ సునామలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి Amen. Amen. God bless.